Hi viewers, bluff master Satyadev ఉంది కదా, ఆ సినిమా చూడండి, ఎంత ఈజీగా జనాన్ని మోసం చేయొచ్చో అర్థమైంది. క్రాంతిదత్ అని వైజాగ్ చెందినటువంటి అతను టెన్త్ కూడా పాస్ కాల, ఏకంగా కోట్ల రూపాయలు మోసం చేశాడు. ఎవరి దగ్గర నుంచి మరలా
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Shilpa Reddy, Sreeja Reddy, కీర్తి సురేష్, పరిణీతి చోప్రా, సమంత, ఇంకా ఈ లిస్టులో చాలామంది అంత సెలబ్రిటీలు, సొసైటీలో మంచి పేరున్నోళ్ళు, హీరోయిన్లు. తీరా వీడు అరెస్ట్ అయిన తర్వాత ఏం చెప్పాడు తెలుసా? చాలా సింపుల్గా, హీరోయిన్లని మోసం చేయడం చాలా ఈజీ అండి, స్క్రిప్ట్ చూసి డైలాగులు చెప్పడం తప్ప, డైరెక్టర్ చెప్పినట్టు నటించడం తప్ప వాళ్ళకి ఏం తెలియదు బయట ప్రపంచం, ఈజీ మోసం చేశా అన్నాడు. అసలు ఏం జరిగింది? పదో తరగతి కూడా పాస్ కానటువంటి క్రాంతిదత్ అనే కుర్రాడు, అతను హైదరాబాద్కి ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు, అంటే ఇక్కడ ఏం స్టార్ట్ చేశాడు, ఇంతమంది హీరోయిన్లు సెలబ్రిటీలు అతని దగ్గరికి కోట్లు కోట్లు ఎందుకు ఇన్వెస్ట్ చేశారు? వైజాగ్ చెందినటువంటి క్రాంతిదత్ పదో తరగతి పాస్ కాలేదు కదా, అయితే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారిని ఎలా మోసం చేయొచ్చు ఏంటనేది మొత్తం నేర్చేసుకున్నాడు. సినిమాలు చూసో అతను తెలిసిన వాళ్ళ ద్వారా మొత్తం. Then కొంతమంది సెలబ్రిటీని పిలిపించి వైజాగ్లో పింక్ థాన్ అని చెప్పేసి ఎవరైనా మారథాన్ టైప్లో ఆడవారి కోసం అన్నట్టుగా పెట్టేసి చేశాడు. ఆ సమయంలో ఒక ఆమె దగ్గర నుంచి అరవై లక్షలు వసూలు చేశాడు. మేబీ కొంతమంది కానీ అవార్డు ఫంక్షన్ చేస్తాం, రవీంద్ర భారతిలో మీకు అవార్డు ఇస్తాం, మరి డబ్బులు ఎంత ఇస్తారు ఏంటి అంటే, ఎంత కావాలి ఏంటి అంటే ఓ లక్ష ఇవ్వండి, లక్ష రవీంద్ర భారతిలో మీకు అవార్డు అండి, స్వర్ణ కంకణం దొడ్డుతామండి, ఆ స్వర్ణ కంకణం మీరే చేపించామండి. ఇలా జరుగుతాయండి మోసాలు. ఇలా ఉన్న ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు. సో అలా ఆ రోజు ఆ పింక్ తాన్లు ఆమెను హైలైట్ చేశారో లేదు అన్నప్పుడు మరి ఆమె ఏదైనా ఇతని దగ్గర వేరే విధంగా ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వ్యాపార పరంగా, మొత్తానికి ఆ డబ్బులు ఇచ్చింది. అలా అరవై లక్షల రూపాయలు వైజాగ్లో ఒక ఆమె దగ్గర తీసుకుని క్రాంతిదత్ అనేవాడు హైదరాబాద్కి వచ్చాడు రెండు వేల పద్దెనిమిదిలో. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏం చేశాడు, వాళ్ళని వీళ్ళని చూశాడు, పరిచయాలు పెంచుకున్నాడు. ఇక మొత్తానికి రెండు వేల ఇరవై ఒకటిలో సస్టైన్ కార్ట్ అని ఒకటి స్టార్ట్ చేశాడు. దాదాపు పది వందల ఎనభై బ్రాండ్లు ఉన్నాయని, ఇవి వచ్చేసి పర్యావరణ హితమైనవని, అండ్ ఇవి వచ్చేసి రకం చెప్పాలంటే ఈకో ఫ్రెండ్లీ అన్నట్టు, అవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నట్టు రకరకాలు చేసి ఎనిమిది లక్షల డాలర్లు ఈవెన్ వేరే వేరే దేశాల వాళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేయించి పట్టుకొచ్చున్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి బాగా ట్రై చేసి ట్రై చేసి వాడు అలా అవ్వట్లేదు. రెండు వేల ఇరవై మూడులో దాన్ని మూసేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఏం చేశాడు, Tritiyaa Jewellers అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. ఈ Tritiyaa Jewellers అన్న దానికి సంబంధించి ఏం చేశాడు, పరిణీతి చోప్రా దగ్గర ప్రమోషన్ ఇప్పించున్నాడు. ఈ పరిణీతి చోప్రాతో ప్రమోషన్ ఇస్తున్నప్పుడు ఏం చెప్పున్నాడు, మీరు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేస్తారని చెప్పండి, మిమ్మల్ని దీనికి బ్రాండ్ అంబాసిడర్ని హైలైట్ చేస్తానని చెప్పి ఇక ఆమె త్రూ ఆ హీరోయిన్లు ఈ హీరోయిన్ల పరిచయాలు పెంచేసుకొని వాళ్ళ దగ్గర కూడా ఇన్వెస్ట్ చేయించాడు. అందులో కీర్తి సురేష్, సమంత, పరిణీతి చోప్రా, ఇక మరికొంతమంది. ఈ వేలో అంతకుముందు ఫస్ట్ వచ్చి శ్రీధర్ రెడ్డి అనే పర్సన్ వచ్చేసి మొత్తం చెక్ చేసుకొని నేను ఇన్వెస్ట్ చేస్తున్నా అని చెప్పేసి మూడు కోట్లు ఎనిమిది కోట్లు పెట్టింది. ఆ తర్వాత ఏమైంది, ఆమె బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూడా ఇచ్చున్నాడు. Then అలా క్రాస్ చెక్ చేస్తున్న మూమెంట్లో కొద్ది నెలలాగా ఆమె ఏం చేసింది, డబ్బులు మరి ప్రాఫిట్లు వస్తున్నాయి అంటున్నావు, షేర్ మార్కెట్లో బాగా పెరిగింది అంటున్నావు, మరి పెట్టిన డబ్బుకి మరి నాకు రిటర్న్స్ రావాలి కదా ఏంటంటే వచ్చింది అదే నేను చెప్తే ఏం చేశాడు, ఆమె సంతకం ఫోర్జరీ చేసి ఆమెను డైరెక్టర్గా తొలగిస్తున్నాడు. అంటే ఆమె డైరెక్టర్గా నేను రాజీనామా చేసి నేను తొలగుతున్నా అన్నట్టుగా ఆమె సంతకంతో ఒక లెటర్ పెట్టి ఈమె ఆమె ప్లేస్లో వీళ్ళ అమ్మను పెట్టున్నాడు డైరెక్టర్గా. అంటే ఇప్పుడు ఆమె డైరెక్టర్ కాదు, సో ఆమె ఇప్పుడు ఏ రైట్ లేదు. ఈ విషయం ఏం చేసింది ఈమె రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తెలుసుకుంది. ఎందుకు ఆమె కొంతమంది వేరే విధంగా చెప్తే ఏంట్రా నిజం ఎంత అబద్ధం ఎంత, అండ్ రిజిస్టర్డ్ కంపెనీ కదా, వాడేమో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ నేను కాదు అన్నట్టుగా హైలైట్ సంథింగ్ మధ్యలో ఏదో గ్యామ్లింగ్ చేస్తున్నట్టుగా అర్థమై చెక్ చేసుకున్నప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తెలిసిపోయింది ఈమెను తొలగించారు ఎందుకంటే ఈమె రిజైన్ చేసిందని. Then రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జూబ్లీహిల్స్లో కేసు పెట్టింది, చీటింగ్ కేసు. అప్పటి నుంచి విచారణ చేస్తూ చేస్తూ చేస్తున్న పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఎలా ఏంటంటే మధ్యలో మరల కీర్తి సురేష్తో ఈ సస్టైన్ కార్ట్ ఉంది కదా, మళ్ళీ దాన్ని ఓపెన్ చేపించి భూమిత్ర అని చెప్పేసి మళ్ళీ అదొక స్కీమ్. వీడు మెయిన్ హైలైట్ చేసింది ఏంటంటే ఈ Tritiyaa Jewellers, Tritiyaa గోల్డ్ ఇన్ని దానిలో ఏంటంటే మీరు పెట్టుబడులు పెడితే లాభాలు బాగా వస్తే ఆల్రెడీ లాభాలు వచ్చిన ఎందుకో వాళ్ళు తీసుకున్నారని చెప్పేసి నమ్మించేసాడు. ఎవరి ద్వారా? సెలబ్రిటీల ద్వారా. మన సెలబ్రిటీగా చెప్పించాడు. చూడండి అసలు ఎంత పిచ్చోళ్ళు చేశాడు చూడండి. అసలు వాళ్ళు డబ్బులు పెట్టలా కొంతమంది, బట్ వాళ్ళు పెట్టామన్నట్టుగా వాళ్ళకి డబ్బులు రిటర్న్స్ వచ్చినాయి లాభాలు అన్నట్టుగా చూపించారు. ఈ మధ్య జరుగుతున్న స్కామ్స్ అన్నీ కూడా ఏది బయటకు వస్తున్నవి మనం చూసుకుంటూ ఉంటే ఈ సెలబ్రిటీలు అన్న వాళ్ళు ఎంత కొండెర్రి పప్పలంటే, సారీ పదం వాడు కూడా బట్ నేను వాడేస్తున్నా, ఎంత కొండెర్రి పప్పలంటే అరే జబర్దస్త్లో కానీ సుధీరు గెటప్ సీన్లు వేసే స్కిట్లో కొన్ని కామెడీలు ఉంటాయి. అండ్ గెటప్ సీన్ వచ్చేసి బిల్డప్ బాబాయ్కి సంబంధించి అంటాడు కదా, పెరుగు అలా పెరుగు అని చెప్పేసి ఆ గేదె నుంచి డైరెక్ట్ పెరుగు తీసుకుంటా అన్నట్టు ఇందులో కూడా ఇన్వెస్ట్ చేయని వారిని చూపించి వారి చేత ఇన్వెస్ట్ చేయించినట్టుగా జనానికి చెప్పించి లాభాలు కూడా వచ్చి మేము తీసుకున్నామని చెప్పి తీరా వేరే వాళ్ళ చేత పెట్టిన తర్వాత నెమ్మది ఇంక వీళ్ళు సైడ్ చేయడం. అదేంటంటే ఆ డబ్బులు వచ్చాక మీకు కూడా షేర్ ఇస్తారని చెప్పేసి అనటం. డబ్బు కక్కుర్తిపడి వీళ్ళు చేసే అదో పనుల వల్ల సామాన్య ప్రజానికం ఈ ట్విస్ట్లో ఇందులో మెయిన్ ట్విస్ట్ ఏంటంటే ఒక్కరు కూడా వీళ్ళు లాభాలు ఇవ్వాలి. వీడు ఏకంగా జూబ్లీహిల్స్లో కోట్ల రూపాయలతో బంగ్లా కొన్నాడు. రీసెంట్గా మరలా రెండు వేల ఇరవై మూడులో నయామి హోటల్స్ అని చెప్పేసి మూడు చోట్ల బ్రాంచ్లను ఓపెన్ చేశాడు, మళ్ళీ వాటిని క్లోజ్ చేశాడు. వీడు అన్నీ ఎలా అంటే ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాడు, దానికి సెలబ్రిటీ చేత ప్రమోషన్ ఇప్పిస్తూ ఉంటాడు, అదిగో లాభాలు వచ్చి ఇదిగో లాభాలు వచ్చిన షేర్లు పెరిగాయి అదే ఇది మొత్తం చూపిస్తాడు, అన్ని గ్యాంబ్లింగ్.
సో విషయం ఏంటి, ఇప్పుడు హీరోయిన్లు అన్న వాళ్ళు లేదా సెలబ్రిటీలు అన్నవాళ్ళు, డబ్బున్నది ఉన్నవాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఈజీగా మోసపోతారండి. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టికల్ లైఫ్ అంత ఐడియా ఉండదు. డబ్బు వస్తూ ఉన్న కొద్దీ దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి ఏంటి అన్నప్పుడు ఇదిగో ఇటువంటి వాళ్ళు నమ్మేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే పార్టీలు, బయట వచ్చేసి కొంచెం షో ఆఫ్లు, వీడి పడిపోతారు అవతల వాళ్ళు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇక నుంచి అన్నా హీరోయిన్లు కానీ హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ ఎవరైనా సరే ఒక రూపాయి ఎక్కడైనా పెడుతున్నామంటే అసలు అవతలవాడు ఎవడు, అవతల నామె ఎవరు, అసలు ఇదేం బిజినెస్, డబ్బులు వస్తాయా రావా, అండ్ ఎవరైతే దానికి ప్రమోషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు మన సెలబ్రిటీలు అయినా కానీ వాళ్ళు డబ్బుల కోసం కదా చేసేది, అబద్ధాలు కదా ప్రమోట్ చేసేది, అది చెక్ చేసుకుని అప్పుడు పెట్టుకోండి. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఇంకొకసారి వాళ్ళు పబ్లిసిటీ చేస్తారు, వీళ్ళు పబ్లిసిటీ చేస్తారు, అందులో పెట్టమన్నారు ఇందులో పెట్టమన్నారు పెడితే సర్వనాశనం అవడం తప్ప వేరేదైతే కాదు. అన్ని క్రాస్ చెక్ చేసుకున్నాకే మీరు ఇందులో ఇన్వెస్ట్ చేయండి.